నమస్తే అగ్ని ట్వంటీ ఫోర్ టాక్స్కి స్వాగతం మనం ఇప్పుడు మార్కాపురం పట్టణంలో విద్యావేత్తగా రచయితగా గుర్తింపు పొంది సాధన శ్రీ సాధన డిగ్రీ కళాశాల ప్రధానాచార్యులుగా వేలాది మంది విద్యార్థులకు దారి చూపించినటువంటి డాక్టర్ కప్పగంతుల మధుసూర శాస్త్రి గారు ఉన్నాం ఇటీవలే వారు ఏషియన్ అడ్మిరబుల్ అచీవర్స్ జాబితాలో చోటు సంపాదించారు ఈ పుస్తకం పదమూడవ వాల్యూంలో ఈయన పేరు ప్రచురించడం చాలా గొప్ప విశేషము సాధారణంగా మనం గిన్నీస్ బుక్ ఆఫ్ ద వరల్డ్ రికార్డ్స్ అంటుంటాం అలానే ఈ పుస్తకం కూడా ఆసియా ఖండంలో అత్యంత ప్రజాదరణ కలిగిన పుస్తకము ఆ పుస్తకాన్ని రీఫ్లేస్మెంటో ఇంటర్నేషనల్ అనే ఒక సంస్థ పంతొమ్మిది ఎనభై నుంచి పుస్తకాలు ప్రచురిస్తూ ఆసియా ఖండంలోని ప్రముఖ వ్యక్తుల్ని గుర్తించి పలు రంగాల్లో ఉండే వాళ్ళని దాంట్లో స్థానమిస్తూ వారిని అభినందిస్తుంది అలాంటి పుస్తకం మన మార్కాపురం ప్రాంత వాసి చోటు సంపాదించడం చాలా గొప్ప విశేషము ఒకసారి ఆయనతోటి మాట్లాడే ఆయన యొక్క అభిప్రాయము ఆయన యొక్క ఫీలింగ్స్ ఏదో తెలుసుకుందాం నమస్తే అండి నమస్తే ఈ ఆషిన్ అడ్మినల్ అచీవర్స్ పుస్తకంలో చోటు సంపాదించడం పట్ల మీరు ఎలా ఫీల్ అవుతున్నారు నిజానికి నాన్నగారు కూడా ఇదే సర్వే చేసినటువంటి పుస్తకంలో రిఫరెన్స్ ఏషియా రిఫ్రెష్మెంటో ఇంటర్నేషనల్ సంస్థ వారు ఢిల్లీకి చెందినటువంటి ఒక రీసెర్చ్ సంస్థ ఫౌండేషన్ అది వివిధ రంగాలలో కృషి చేసినటువంటి అచీవర్స్ గురించి వాళ్ళు బయోగ్రఫీ పుస్తకాలు వేస్తుంటారు నాన్న ఉన్న పుస్తకంలోనే నేను కూడా ఉండటం అనేది సిరీస్లో అంటే ఒకే వ్యక్తి సంబంధించిన అంటే సంబంధించిన పబ్లికేషన్స్లో నాన్నగారి పేరు వచ్చింది ఆ తర్వాత మీ పేరు వచ్చింది అంటారు నాన్నగారికి ఏ సంవత్సరంలో వచ్చింది ఎలా వచ్చింది ఎనభై తొమ్మిదిలో నాన్న గుడ్లూరులో మా స్వగ్రామం గుడ్లూరు గుడ్లూరులో మా తాతగారు ఎస్టాబ్లిష్ చేసినటువంటి మా సొంత లైబ్రరీ అండి ప్రగడ గ్రంథాలయం ఉండేది అది గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ అయింది ఇది డెబ్బై రెండులో నాన్న లైబ్రేరియన్గానే కాకుండా ఇంటర్నేషనల్ విజిటర్స్కి గైడ్గా కూడా ఉండేవారు ఆయన ఆర్కియాలజీ సర్వీస్లో కూడా నాన్నకు చాలా ఇంట్రెస్ట్ ఉండేది ఆయన ఏఎంఏ చదువుకున్నారు కాబట్టి మంచి ఇంగ్లీష్ కమ్యూనికేషన్ ఉండేది ఆయనకి దాంతోటి ఎక్కువ ఫారినర్స్ తోటి ఆయన అనుసంధానం అవుతూ భారతదేశ సాంస్కృతిక విశేషాలను వాళ్ళకి చెప్తూ ఉండేవారు అలాగే తాళపత్ర గ్రంథాలను కూడా నాన్న ఇంగ్లీష్ భాషలోకి అనువదించి ఆ విశేషాలను కూడా ఫారినర్స్కి చెప్పేవారు ఇలా నాన్న చేస్తున్నటువంటి కృషిని గుర్తించినటువంటి అనేక సంస్థల వాళ్ళు ఎనభై తొమ్మిదిలో ఈ ఇదే సిరీస్ చేసినటువంటి రవిభూషణ్ గారు ఈ చీఫ్ ఎడిటరు దీని ద్వారా ఓకే ఈ రిఫ్రెష్మెంట్ ఇంటర్నేషనల్ రిఫ్రెష్మెంట్ ఇంటర్నేషనల్ సంస్థ ఆర్గనైజరు రవిభూషణ్ గారు ఎయిటీ నైన్లో తన థర్డ్ వాల్యూమ్లో మా నాన్నగారి గురించి ప్రకటించడం జరిగింది దీంట్లో దీంట్లో అరవై మూడవ పేజీలో నాన్న గురించి వేస్తున్నారు వారు సేమ్ ఆర్గనైజేషన్ ఇక్కడ నాన్నగారు ఉంటారు ఓకే సేమ్ ఆర్గనైజేషన్ ముప్పై ఎనిమిది సంవత్సరాల తర్వాత అదే ఎడిటర్ గారు ప్రజెంట్ వేసినటువంటి ఈ పుస్తకంలో నా గురించి రాశారు నేను విద్యారంగంకి సాహిత్య రంగానికి చేస్తున్న సర్వీసెస్ని రికగ్నైజ్ చేస్తూ రెండు వందల ఎనభై ఐదో పేజీలో వారు ప్రకటించడం జరిగింది ఓకే అండి ఇప్పుడు అంటే మొత్తం ఆంధ్రప్రదేశ్ తెలంగాణ మన తెలుగు రాష్ట్రాల్లో ఇలా ఎంతమంది గుర్తించబడ్డారు మీకు దానికి స్పెసిఫిక్గా నేను స్టడీ చేయలేదు మొత్తం మీద ఉన్నారు కొంతమంది ఉంటారు మన జిల్లాలో అయితే నేను చూసినంతలో ఇప్పుడు ప్రస్తుతం ప్రస్తుతం ఈ పుస్తకంలో బహా జిల్లా నుంచి మీ నాన్నగారి తర్వాత మళ్ళీ మీరే ఉండొచ్చు ఈ అంటే ఇప్పటికీ పది వాల్యూమ్స్ వచ్చాయి కాబట్టి మధ్యలో ఇంకా ఎవరెవరు ఉన్నారో తెలియదు ఎన్ని సంవత్సరాలకు ఒకసారి ఈ పుస్తకాన్ని ప్రచురిస్తుంటారు వాళ్ళు దాదాపు ప్రతి మూడు సంవత్సరాలకి ఒక బులెటిన్ చొప్పున ఇప్పటికి ఇది పదమూడవ బులెటిన్ అది ఎనభైలో పంతొమ్మిది వందల ఎనభైలో ప్రారంభించారు ఇలా బయోగ్రఫీ పుస్తకాలని ప్రచురించడం సేమ్ రిఫ్రేష్మెంటో ఇంటర్నేషనల్ వాళ్ళు ఇప్పటికి ఇది పదమూడవ పుస్తకం కింద రెండు వేల ఇరవై ఐదులో పదమూడవ పుస్తకం వచ్చింది అంటే దాదాపు మూడేళ్ళు ఒక మాట ఈ పుస్తకం వేస్తున్నట్లుగా తెలుస్తోంది మనకు ఓకే ఇప్పుడు మీ నాన్నగారికి ఈ ఇదే రకమైన ప్రశంస అందడం ఆ తర్వాత కొన్ని సంవత్సరాలు రావడం ఇది నిజానికి ఇది చాలా యాదృచ్ఛంగా ఉంది నాకు మొదట్లో ఇదే సంస్థ వాళ్ళు ఈ సర్వే చేస్తున్నారని కూడా తెలియదు ఒక మూడు నెలల కిందట మీ పేరుని ఇట్లా రిఫ్రేష్మెంటో ఇంటర్నేషనల్ సంస్థ బయోగ్రఫీ పుస్తకాలలో ప్రచురించడానికి సెలెక్ట్ చేసిందని మీ వివరాలు కావాలంటూ నాకు మెయిల్ చేశారు వారు క్యాజువల్గా చాలామంది సాహిత్య రంగంలో ఉంటాం అలాగే పరిశోధన రంగంలో ఉండటం వల్ల ఇలాంటి వైరీస్ వస్తూ ఉంటాయి అలాంటి ఉద్దేశంతో నేను వారికి నా బయోడేటా అప్పటికి ఉన్న బయోడేటాని నేను వాళ్ళకి పంపించడం జరిగింది దాన్ని వాళ్ళు సమరైజ్ చేసి మళ్ళీ వాళ్ళు వాళ్ళు ప్రచురించడానికి ఏదైతే సెలెక్ట్ చేసుకున్నారో ఆ అంశాన్ని మనం నాకు పంపించారు ఒక మాట దీంట్లో క్రెడెన్షియల్స్ ఒక మాట చెక్ చేయండి అంటే ఈ ఈ క్రమంలో సర్వే చేసే క్రమంలో మీ నాన్నగారికి ఇదే రకమైన ఇచ్చామని చెప్పి వాళ్ళు తెలియదు సార్ అప్పుడు అప్పటికి నాకు కానీ వాళ్ళకు కానీ తెలియదు అది ఈ మొత్తం ఫైనలైజ్ అయిపోయి పుస్తకం రెడీ అయిన తర్వాత జరిగినటువంటి కరస్పాండెన్స్లో నేను యాదృచ్ఛికంగా మా అబ్బాయితో కలిసి మాట్లాడుతూ మాట్లాడుతూ నాన్న గురించి రాసిన పుస్తకాలని తీస్తూ ఉంటే ఎడిటర్ పేరు నేను అప్పుడు గమనించలేదు వల్ల అప్పుడు ఆ తర్వాత పబ్లికేషన్స్ కూడా చూశాను సార్ అప్పుడు రిఫ్రెష్మెంట్ ఇంటర్నేషనల్ వాళ్ళే ఇది చేయటం ముప్పై ఎనిమిది ఏళ్ల తర్వాత కూడా అదే ఎడిటర్ మళ్ళీ దీన్ని కంపేర్ చేయడం బుక్ పేరు కూడా మారినట్టుంది కదా బుక్ పేరు అప్పుడు రిఫరెన్స్ ఏషియా ఏషియా ఉండేది ఇప్పుడు ఏషియన్ అడ్మిరబుల్ అచీవర్స్ అంటూ టైటిల్ మాడిఫై చేశారు కానీ చేస్తున్న వర్క్ అదే అదే అతని ఎడిటర్ కూడా ఆయనే అతనే ఇన్ని సంవత్సరాలు ఎంత వయసు వచ్చాడు ఆయనకి దాదాపు తొంభై ఏళ్ళ పైన ఉన్నాయి వారు నాతో మాట్లాడారు నాన్న గురించి ఇట్లా వేశారండి మీరు అని చెప్పి నేను ఆయనకు ఈ ఫోటోగ్రాఫ్స్ కూడా పెట్టి రివైజ్ చేశాను నేను వాళ్ళతో ఆయన గురించి గుర్తించడం జరిగింది గుర్తు చేయడం జరిగింది ఆయన కూడా చాలా సర్ప్రైజ్ అయినారు ఒకే ఫ్యామిలీలో నలభై ఏళ్ళ తర్వాత దాదాపు దగ్గర దగ్గర నలభై ఏళ్ళకి తండ్రి మళ్ళా కొడుకు మేమే పబ్లిష్ చేయడం చాలా ఆశ్చర్యంగా ఉంది మా కూడాను అంటూ ఆయన నన్ను కంగ్రాట్స్ చేశారు నాకు ఓకే అండి ధన్యవాదాలు సంతోషం సంతోషం అండి థ్యాంక్ యూ ఒకే పబ్లిషర్స్ దశాబ్దాల కాలంగా ఒక అంశం తీసుకొని ప్రచురిస్తున్న పుస్తకాల్లో ఒకే కుటుంబంలోని వ్యక్తుల్ని నలభై సంవత్సరాల తర్వాత కూడా మరలా యాదృచ్ఛికంగా ఐడెంటిఫై చేయడము అలాంటి గుర్తింపు ఇవ్వడం చాలా గొప్ప విషయము ప్రకాశం జిల్లాకు సంబంధించి గుడ్లూరు ఆ గుడ్లూరు పేరేనే చాలామంది కౌలు రచితలకు పుట్టింది పేరుగా చెప్పుకుంటారు అక్కడ నుండి మార్కాపురంకి వచ్చి ఇక్కడ శ్రీ సాధన డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్గా దశాబ్ద పనిచేస్తూ ఈ ప్రాంతవాసిగా గుర్తింపు గుర్తింపొందినటువంటి డాక్టర్ మస్తున్ గారికి మరోసారి అగ్ని ట్వంటీ ఫోర్ టాక్ సరఫ్న ప్రత్యేకంగా శుభాకాంక్షలు చేస్తున్నాం థ్యాంక్ యూ